నూతన సంవత్సర వేడుకలు సమీపిస్తున్న వేళ రంగారెడ్డి జిల్లా కడ్తాల్ మండలంలోని ఫామ్ హౌస్ రెస్టారెంట్లలో ఎక్సైజ్ అధికారులు తనిఖీలు చేపట్టారు. మైసిగండి సమీపంలో ఉన్న ఫామ్ హౌస్లో విస్తృతంగా తనిఖీలు నిర్వహించారు. నిబంధనలు ఉల్లంఘించి పార్టీలు నిర్వహిస్తే వారిపై కేసు నమోదు చేస్తామని హెచ్చరించారు. అనుమతులు లేకుండా లిక్కర్ పార్టీలు, చట్ట వ్యతిరేక కార్యక్రమాలు చేస్తే కఠిన చర్యలు తప్పవని ఎక్సైజ్ సీఐ బాధ్యతానాథ్ చావన్ హెచ్చరించారు. ఫామ్ హౌస్ యజమానులపైన కేసు నమోదు చేస్తామన్నారు.
వంటలు చేస్తాం సార్.
మీ ఏరియాలో సారా అంతా బంద్ అయ్యి లేదా? అంతేనా? నూతన సంవత్సర వేడుకల్ని పురస్కరించుకొని మద్యం పర్మిషన్లు కానీ వీటి మీద గట్టి నిఘా ఏర్పాటు చేయడం జరిగింది. ఎలాంటి అనుమతులు లేకుండా పర్మిషన్లు తీసుకుంటే వాళ్ళ మీద చట్టరీత్యా చర్య తీసుకోబడుతుంది. ఫామ్ హౌస్లు కానీ, రిసార్ట్స్ కానీ, ఫంక్షన్ హాల్ కానీ సీజ్ చేయబడతాయి. వీటి మీద బ్రోచర్లు, స్టిక్కర్లు అన్నీ కూడా ప్రతి ఫామ్ హౌస్లో అంటించడం జరిగింది. తర్వాత అదేవిధంగా కొత్త సంవత్సర వేడుకలకి గంజాయి కానీ, చాక్లెట్లు కానీ, అలాంటి ఏ ఇతర మత్తు హుక్కాలు కానీ ఇలాంటివి యూజ్ చేస్తే కూడా వాళ్ళందరిపైన కఠిన చర్యలు తీసుకోబడుతున్నది. ఇది ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఎన్ఫోర్స్మెంట్ వింగ్ అత్యంత చాకచక్యంగా పనిచేస్తూ ప్రతి ఒక్క మూమెంట్ని పసిగట్టడం జరుగుతుంది. మా నిఘా టీము ఎప్పటికీ సివిల్లో అన్ని మండలాల్లో తిరుగుతూ ఉంటాయి. సమాచారం ఇవ్వాలనుకుంటే గవర్నమెంట్ నెంబరు 8712658742 ఈ నెంబర్కు సంప్రదించి మద్యం పర్మిషన్ కానీ ఇతరత్ర ఎవరైనా యూజ్ చేస్తున్నారు, లేకపోతే ఇంకేమైనా నల్ల బెల్లం సప్లై చేస్తున్నారు, లేకపోతే పట్టిక సప్లై చేస్తున్నారు, సారాకి వాడే ముడి పదార్థాలు కూడా ఎవరైనా సప్లై చేస్తున్నారు అనేది ఉంటే దానికి కింది నెంబర్కు సంప్రదించినా, ఇప్పుడు నేను చెప్పిన నెంబర్కి సంప్రదించినా మేము వెంటనే వచ్చి వాళ్ళ మీద చట్టరీత్యా చర్య తీసుకోబడుతుంది. నూతన సంవత్సర వేడుకల్ని పురస్కరించుకొని మద్యం పర్మిషన్లు కానీ వీటి మీద గట్టి నిఘా ఏర్పాటు చేయడం జరిగింది.